vijayawada B R T S రోడ్డులో ఫుడ్ జంక్షన్ సమీపంలో ట్రాఫిక్ పోలీసుల తనిఖీల సందర్భంగా ఉద్రిక్తత నెలకొంది. తనిఖీలను రికార్డ్ చేస్తూ యూట్యూబర్లు, రీల్స్ క్రియేటర్లు కూడా పాల్గొనడంతో పరిస్థితి వేడెక్కింది. ఈ క్రమంలో యువకులను మందలిస్తున్న వీడియోలు తీస్తున్నప్పుడు ఒక ట్రాఫిక్ ఎస్ఐ బూతులు తిట్టిన ఘటన పెద్ద దుమారానికి దారితీసింది. ఈయే వ్యతిరేకంగా యువకులు పోలీసులకు ఎదురు తిరిగి నినాదాలు చేశారు. వారిని మద్దతుగా పలువురు వాహనదారులు కూడా నిలిచారు. పరిస్ పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు అదనపు సిబ్బందిని ఘటనాస్థలానికి తరలించారు. అనంతరం సిఐ కిషోర్ యువకులకు క్షమాపణలు చెప్పినట్లు సమాచారం. అయితే మద్యం సేవించి ఉండి దురుసుగా ప్రవర్తించిన సిఐపై చర్యలు తీసుకోవాలి అని యువకులు డిమాండ్ చేశారు. కాలర్ మైక్తో విధులు నిర్వహిస్తూ రీల్స్ రూపంలో ప్రచారం చేసుకుంటున్న పోలీసులు సోషల్ మీడియాలో విమర్శలకు గురవుతున్నారు. పెండింగ్ చలానాల కారణంగా బూతులు తిట్టారని, డబ్బులు తెప్పిస్తామని వేడుకున్నా వినకపోవడంతో అందరిలో పరువు తీశారని బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బెజవాడ ట్రాఫిక్ పోలీసుల వైఖరి ప్రస్తుతం చర్చనీ.
సార్.
మా సంవత్సరం నుంచి రోడ్డే బాగాలేదు, ఏం బాగాలేదు.
ఏ ఆదిత్య,
అరే అందరూ వద్దులే ఉండండి. అరే బాబా రే
ఏ విశాల్,
ఫైన్ కానిస్టేబుల్ సార్ తాళం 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 ఇస్తే బండి ఒక నిమిషం, తాళం ఇస్తే బండి వద్దు సార్, తాళం ఫైన్ కట్టాలి, వెయ్యి రూపాయలు ఫైన్ సార్.
మీరు వెళ్ళండి. వాళ్ళు ఎంతగా చెప్తారు, మీరు వెళ్ళండి. బాబు వెళ్ళొచ్చా, మాట్లాడతారు సార్, వెళ్ళు.
మరి
వాళ్ళ నాన్నగారు వెళ్ళిపోయాడు అన్న, నాన్నగారు ఇంకో కుర్రోడు.
సరే డిస్కషన్ జరుగుతుంది సార్.
సార్ మీదేంటి? ఇటండి ఇటండి, వెళ్ళిపోండి.
ముందుకు వెళ్ళిపోండి. ఏముంది?
ఉంటారా? ఏ ఉన్నాయి ఉన్నాయి పర్లేదు.
అయితే ఫైన్ వేస్తాను, ఫైన్ వేస్తాను,
ఇలా రండి, ఇలా వచ్చి ఇలా వచ్చి రోడ్డు మీద నుంచి రోడ్డు మీద లోపలికి వచ్చేయండి.
ఫైన్ వేస్తాను. సరే ఫైన్ వేసి ఇక్కడికి వచ్చారు సార్. పక్కా వేరే ఆయనతో మాట్లాడుతున్నారు కానిస్టేబుల్ సార్ని. ఇప్పుడు నేను ఇప్పుడు కట్టలేను, ఒక నిమిషం ఆగరా, కట్టలేను కట్టలేను సార్, ఇప్పుడు ఇప్పుడు రేపు పొద్దున్న కట్టుకున్నాను సార్. లేదు ఇప్పుడే కట్టాలి, లేకపోతే బండి సీజ్ చేస్తా. సరే సార్ ఇప్పుడు డబ్బులు లేవు సార్ నా దగ్గర, నా దగ్గర క్యాష్ ఉన్నాయి సార్, ఫోన్పేలో లేవు సార్. సరే ఆ డబ్బులు ఇమ్మన్నా, వెయ్యి రూపాయలు ఇమ్మంటే ఇప్పుడు అది వాళ్ళు వెళ్తే మా డాడీ వాళ్ళ దగ్గర లేవు.
ఉన్నాయనుకుని నేను సార్కి ఉన్నాను, లేవు అవి సార్, లేవు లేవు సార్, రేపు పొద్దున్న కడదాం సార్. మధ్యలో సరే పోలీసు వాళ్ళు రూల్స్ మాట్లాడినా అన్నారు. పోలీసు వాళ్ళు మాట్లాడినా అన్న, ఒక్క నిమిషం ఆగు, పోలీసు వాళ్ళు మాట్లాడినా అన్నారు.
పోలీసు వాళ్ళు మాట్లాడినా
ఆ సరే మాట్లాడండి సార్ అన్నారు. మాట్లాడండి సార్ అంటే సార్ వచ్చి రెండు వేల ఇరవై మూడులో ఫైన్ ఉంది, కట్టకుండా ఎవడ మధ్య కూర్చో అన్నాడు సార్.
ఆ మాట అన్నాం మరి.
ఆ మాట ఆ మాటకి నేను సార్ని అడిగా, మీరు ఎవడు మధ్య కూర్చో అంటే పైన ఒక ఫైన్ సార్ చూపించారు సార్, మీరు చూపించారు.
ఆ మాటకే సార్ ఇంకేమన్నా సార్ మీరు చూపి మా మాది ఒకసారి
పైన ఒక ఫైన్ ఉంది, కింద ఒక ఫైన్ ఉంది, మూడు ఫైన్లు. పైనది కట్టా, కింద కట్టా, మధ్యలో కట్టా. కిందది కట్టేటప్పుడు సార్ చెప్పలా, అదే ఆయనకు చెప్పాను సార్, పోలీస్ సార్ కూడా ఎవరు చెప్పలేదు సార్, మాకు తెలియదు సార్ ఫైన్ ఉందని.
three forty sir లాస్ట్ టైం కట్టినప్పుడు ఆన్ the spot నేను నన్నే సార్ పట్టుకుంది.
సరే అన్న, ఒక నిమిషం ఆడే కట్టింది.
నన్ను లాస్ట్ టైం పట్టుకున్నప్పుడు సార్ ఇంకేమైనా కేసులు ఉన్నాయంటే లేవన్నారు. నేను అప్పుడు వన్ థర్టీ ఫైవ్ రూపీస్ కట్టేశా, హెల్మెట్ లేస్తే కట్టేశా, ఇంకా లేవు. ఇప్పుడు పట్టుకున్నారు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో ఫైన్ ఉంది అది నాకు తెలియదు ఇప్పటిదాకా, తెలుసుంటే అప్పుడే కట్టేసేవాడిని. నేను ఎప్పటికీ సార్ టైం వల్ల సార్ కడతా సార్, కాకపోతే స్కానర్ చూపించేస్తున్నారు సార్, స్కానర్ లేదు సార్ అన్న. మా డాడీ దగ్గర డబ్బులు ఉన్నాయి అనుకోని, సార్ డబ్బులు ఉన్నాయి క్యాషే ఉన్నాయి క్యాష్లో కడతాం అన్న. సారు ఇరవై మూడులో ఉన్నది ఎవడు మట్టు గుడిసారు కట్టకుండా అన్నారు.
నేను పోలీస్ అయిపోయింటే బాగుంది సార్, మొన్న చెప్పారు కదా మన నుంచో పెట్టి
సార్తో మాట్లాడాం కదా చాలాసార్లు మనం.
మీ నెంబర్
అది సార్. సార్ వచ్చి మీరు రెండు వేల ఇరవై మూడులో ఫైన్ కట్టుకుంటే ఎవడ మధ్య కూర్చో అన్నారు.
డబల్ వన్ ఎవడు మట్టు గుడిసారు మరి ఆ మాట అన్నా ఎందుకన్నారో అర్థం కాల.
ఆ మాట ఏంటో నాకు అర్థం కాలే. పోలీసు వాళ్ళు మాటలు అలాగే ఉంటే నాకు అర్థం కాల
పోలీస్ డిపార్ట్మెంట్ మాటల్లో మాట్లాడినా అన్నారు, మాకు అర్థం కాల. ఆ అన్నాం. ఆ అనగానే రెండు వేల ఇరవై మూడులో ఉన్న ఫైన్ కట్టకుండా ఎవడు మట్టు గుడుస్తున్నాడు అన్న.
సార్. ఈయన ఒక్కరు సరే అన్న సార్ మాట తిప్పొచ్చు, ఉన్న ప్రతి ఒక్కరు మాట తిప్పేశారు.
అందరూ ప్రతి ఒక్కరు అందరూ ఉన్నారు మళ్ళీ అక్కడ, అందరూ మా మాట తిప్పేశారు.
మళ్ళీ మా మా ఫ్రెండ్స్ కాకుండా పక్కన వాళ్ళు కూడా ఉన్నారు, పిలిచారు వాళ్ళు అందరూ ఉన్నారు, వాళ్ళందరి ముందు మాట తిప్పేస్తున్నారే.
సరే సార్ అది అయిపోయింది సార్. గొడవ మాట్లాడుతుంటే సార్ వచ్చి నువ్వు తాగి మాట్లాడు, నువ్వు తాగి మాట్లాడద్దు అన్నారు సార్ అన్నారు.
ఒక్క నిమిషం అంకుల్, మీరు
సార్ నేను ఇప్పుడు రాసిస్తా, ఏదైనా చెక్ చేసుకోండి, నాకు తాగుడు అలవాటు ఉందని తెలిస్తే నేను దేనికైనా రెడీ అన్నా.
మళ్ళీ అది కూడా తిప్పేశారు అందరి ముందు.
అది కూడా మాట తిప్పేశారు మళ్ళీ.
నువ్వు తాగేసి మాట్లాడుతున్నావు, నాకు అసలు తాగుడు అలవాటు లేదు, ఇక్కడే కూర్చుంటా, బ్లడ్ తీయండి, నేను తా నేను తాగేసి ఉంటే నేను తాగేసి ఉంటే ఇక్కడే కూర్చుంటా, బండి ఎత్తుకెళ్ళిపోమంది.
తాగుడు అలవాటే లేదు, చెక్ చేసుకోండి.
వన్స్ నేను తాగలేదంటే సార్ రిజైన్ చేస్తారా అంటే నేను ఆయన అందరి ముందు నన్ను అవమానించారు, నువ్వు తాగేవని.
నేనేం అడగలా, నాకు అసలు తాగుడు అలవాటే లేదు.
మా డాడీకి ఎలా ఉంటుంది? మా డాడీకి అనుమానం రాదా? ఇప్పుడు మా డాడీ ఉన్నారు,
డాడీ ఎవరైతే ఉన్నాడో తాగేసి
ఎవరు మీరా?
డాడీ
ఈయనెవరు? మీరెవరు?
పబ్లిక్ అండి, పబ్లిక్ అండి.
ఏమ్మా? అంటే వీళ్ళ వీళ్ళ ఫాదర్ కాదా?
కాదు కాదు.
తాగేసి వచ్చి మా దగ్గర డబ్బులు లేవు. తర్వాత వీళ్ళిద్దరు వచ్చి ఫైన్ కట్టమంటే ఎలా కడతారు? కట్టాలి.
అంటే మమ్మల్ని మా మమ్మల్ని మా బాగా రెచ్చగొడతారు అనమాట సార్. మీరు రెచ్చగొట్టి ఏ ఏం చేస్తారు మీరు? ఫైన్ ఇప్పుడు కట్టమంటే ఎక్కడి నుంచి తీసుకొస్తారు డబ్బులు?
నేను నా గుండె మీద చేసుకుని చెప్తాను సార్, నేను అడిగింది
సార్ కూడా ఏమన్నాడంటే, నాకన్నారు, నువ్వేమైనా కట్ట, నాకేమన్నాడంటే నువ్వు కట్టించుకొని ఏం చేస్తున్నావు అయ్యా అన్నారు అంతే.
ఆహా
అది ఎరిపోయినా పడిపోయింది సార్. నేను కడతామని కడతాను, డబ్బులు లేవన్నారు సార్.
సార్ నాకు సార్ వాడు వచ్చి అడిగారు సార్.
వీళ్ళు డబ్బు ఫస్ట్ కడతామన్నారు, తర్వాత మళ్ళీ డబ్బులు లేవంటే ఎరిపోయినా పడిపోయింది సార్.
వాడు వచ్చి అడిగితే వాడితో మాట్లాడుతున్నాను, అసలు మాట్లాడు
నన్ను తిట్టారు, నన్ను అన్నారు అక్కడ కాబట్టి
సార్, మొత్తానికి తిప్పుతున్నారు సార్ మాట.
సార్. నేను పోలీస్ లాంగ్వేజ్లో మాట్లాడినా, నేను పోలీస్ లాంగ్వేజ్లో మాట్లాడితే ఎలా మీకు తెలుసా? నేను మాట్లాడినా ఇరవై మూడులో ఉన్నాను, ఎవరు మాట చెప్తున్నారో కట్టుకుంటాను.
నాకెందుకన్నారు.
ఆ మాట ఎందుకన్నా
ఒకటి కాదు సార్, నిజంగా మీతో మీరు గుర్తుందో లేదో, మీరు
మీతో చాలాసార్లు మాట్లాడు, మీరు అక్కడ కూర్చొని
సరే, వినండి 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 వినండి.
అక్కడ ట్రాఫిక్
ఏం చేస్తారు మీరేం చేస్తారు? వెహికల్ బండి మీద వచ్చారా? ఒక బండి మీద వచ్చారా? ఒకే బండి మీద వచ్చారా? హెల్మెట్ పెట్టలేదు ఇంకా.
వాన పడుతున్నా బంగారులో వచ్చాను సార్.
ఉమ్, ఏమండి నేను నువ్వే చెప్పాలి, డైరెక్షన్ అంతా నీదే ఇక్కడ జరిగేది.
ఏంటారు? నాది ఇది మరీ బాగానే ఉందన్న.
డైరెక్షన్ స్క్రీన్ ప్లే అంతా నీదే ఉంటుంది కదా.
నాది ఎందుకంటే మరీ బాగానే ఉంది. సడన్ సర్ప్రైజ్ చేసి.
ఏ జనం ఉంటే ఏం కాదు.
మీరు వెళ్ళిపోండి
ఏమైంది అసలు?
కానీ ఎప్పుడు ఫీల్డ్లో భలే తిరుగుతావు అన్న. నా నాకు ఎప్పుడు కనబడతావు అన్న. నాకు ఎప్పుడు కనబడతావు.
నేను అది పక్కన పెట్టేసి అది పక్కన పెట్టేసండి.
నేను చెప్తా చూపిస్తాను
నా డిపార్ట్మెంట్
సార్. మీరెందుకు సార్ చెప్తారు?
It's my fault, it's my fault.
మీరు చెప్పకూడదు సార్, మీరు చెప్తాను నేను ఒప్పుకో.
No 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 no, విన వినాలా వినాలా మీరు నేను మాట్లాడేస్తాను.
ఆహా లేదు లేదు, మీరేం తప్పు చేయలేదు సార్.
సార్, మాట్లాడండి.
చెప్పండి
నువ్వు కూడా ఈజీగా వదిలేను.
చెప్పండి.
సిబ్బంది అలా మాట్లాడితే నాదే తప్పు. ఓకే, నా సిబ్బంది అలా మాట్లాడితే నాదే తప్పు కాబట్టి నేను అది చెప్పాను. నా యాజ్ ఏ సీనియర్ ఆఫీసర్గా నేను చెప్పాను. ఓకే,
ఈయన పేరేంటి? ఎస్ఐ గారి పేరేంటి?
యాజ్ ఏ కమిషనర్ గారు అయితే మన రోడ్డు మీద ట్రాఫిక్ పోలీస్ ఆఫీసర్ ఆయన ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ట్రాఫిక్ వైలేషన్, ఓకే, మనం ఆపుతున్నాం.
ఆ? కుమార్.
వందల వెహికల్స్తో వాళ్ళ వెహికల్ మాట్లాడుతూ ఉంటారు, వందల మందితో మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే రేపు తెల్లారాక మేము ఎన్ని కేసులు పెట్టామనేది వాళ్ళకి మాకు ఒక ప్రోగ్రెస్ అది చెప్పకపోతే కనుక వందల వెహికల్ వందల వెహికల్తో మాట్లాడి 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 చెప్తా ఉంటే ఆర్గ్యుమెంట్ చేసి ఎన్ని ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటే, ఇప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలనేది రూల్ ఉందా లేదా? పెట్టుకోవాలా లేదా? ఉందా లేదా? మన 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 వెహికల్ మీద.